హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏ సందర్భంలో ఉన్నా, అంటే ఏ వయసులో ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఈరోజు నేను చెప్పబోయే పండ్లు మీకు ఒకవేళ మీ ఏరియాలో దొరికితే ఒక్క పది తినండి, రోజుకు ఒక పది తినండి. ఓకే, ఇగో చూడండి, ఇది మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు పండ్లండి. దీంట్లో ఎన్నో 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 లాభాలు ఉన్నాయండి. ఓకే, నేను పూర్తిగా డీటెయిల్స్ అని చెప్పిన తర్వాత, వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నిజంగా నమ్మబుద్ధి అయితే దీన్ని తినడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే తెలుసుకోండి, వచ్చే జనరేషన్కి, నడిచే జనరేషన్కి దీని గురించి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మరి చెట్టు గురించి చాలా ప్రాసెస్ ఉన్నాయండి. నేను చెప్పిన విధంగా మాత్రమే తినాలి. ఒక్క పది రోజుల్లో మీరు తెలుసుకోండి, తెలిసిపోద్ది అనమాట. ఓకే, మరి చెట్టు విశేషాలు చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ, కొత్త వాళ్ళకైతే వీడియో కింద నల్లగా తెల్లగానే సబ్స్క్రైబ్ కనిపిస్తుందండి. అది కొత్త వారికి మాత్రం, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అలా కనిపిస్తే మాత్రం దాన్ని నొక్కండి, సబ్స్క్రైబ్ అని. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్ ఒక మెసేజ్ మీ మెయిల్కి వస్తుంది, మీ మొబైల్కి. అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు, ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి నుండి సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ అనేది వీడియో కింద కనిపిస్తుంది, అది తెల్లగా కనిపిస్తుంది, ఏది లేకుండా నల్ల అనేది నల్లగా కానీ తెల్లగా కానీ ఉండకుండా ఉట్టి తెల్లగానే కనిపిస్తుంది. అలా కనిపిస్తే మాత్రం మీరు దాన్ని సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కకండి, ఆల్రెడీ మీరు సబ్స్క్రైబర్ చేసుకున్నట్టు. ఓకేనా? కొంతమంది నేను సబ్స్క్రైబ్ బటన్ నొక్కమని చెప్పంగానే కింద సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కుతున్నారు, అన్సబ్స్క్రైబర్ చేసుకుంటున్నారు చాలామంది, తెలియకండి కొంతమందికి. ఓకే, సో మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే మాత్రమే నొక్కండి, ఉట్టిగా తెల్లగా కనిపిస్తే నొక్కకండి. ఓకేనా? చూడండి, ఇవి చెర్రీ పళ్ళు. ఇది అంటే చెర్రీ పళ్ళు అంటే ఏరే రకంగా ఉంటుంది, ఇది రెండో రకం చెర్రీ పండ్లు ఇవి. ఓకేనా? ఇది మొదటి రకం కాదు, రెండో రకం చెర్రీ పండ్లు. చెర్రీ పండ్లు అనేది మన అసలు మనకు దొరకదండి, అంటే మామూలుగా ఫ్రూట్స్ షాపుల్లోనే అమ్ముతారండి. కానీ దాన్ని మించింది అంటే ఇప్పుడు మనకు ఒరిజినల్ చెర్రీ పండ్లు మీరు తింటే ఒక ఐదు శాతం మీకు రిజల్ట్ వచ్చింది అనుకోండి, దీన్ని ఒక రెండు మూడు తిన్నారనుకోండి, ఇరవై ముప్పై శాతం అనేది రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఇది అడవిలలో ఉంటుందండి. ఇది కొంతమంది, నేను దీని గురించి వీడియోలు అనేది చేశానండి, కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఇది మన జాతిది కాదు, ఈ మధ్యకాలంలోనే వచ్చిందండి, ఇది ఎక్కడి నుంచో ఇతర దేశం నుంచి వచ్చిందని చెప్తున్నారండి. కాదండి, ఎప్పటి నుంచో మన అడవుల్లోనే ఉంది. కాకపోతే మన అంటే మన ఊళ్ళోకి రాలేదన్నమాట. ఓకేనా? ఆ అడవులలో ఉండే పక్షులు వచ్చి మన మన విలేజ్ మీదకి రావడం వల్ల ఈ చెట్లు అనేవి తయారైపోయినాయి. అది ఎక్కడి నుంచో రావడం కాదు. ఓకేనా? నేను మీకు ఒకటి చెప్తున్నాను చూడండి, నిజంగానండి మీరు ఏదన్నా సమస్య ఉన్నా ఆ సమస్య వెళ్ళిపోవాలి అని ఎవరైతే బలంగా నమ్మి మీరు ప్రయత్నం మొదలు పెడితే ఖచ్చితంగా ఆ సమస్య అనేది వెళ్ళిపోద్దండి. నేను ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి చిన్న ఉదాహరణ చెప్తాను, మీరు సోది అనుకోకండి. దీన్ని మీరు చాలామంది ఆదర్శంగా తీసుకోవాలండి, ఎవరికైనా చెప్పాలండి కూడా. ఓకేనా? అంటే మీరు ఏదన్నా కానివ్వండి, ఇది ఒకటే కాదండి, మీకు చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి కదా, అది ఒకటే కాదండి, ఇంకా ఏదన్నా సరే మీరు ఏదన్నా బలంగా నమ్మితే అది కావాలి అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. దానికి ఉదాహరణ చిన్న సింపుల్ ఉదాహరణ చెప్తాను చూడండి. మీరు చూడండి, ఇప్పుడు నేను ఈ చెట్టు చూస్తున్నారా, ఈ చెట్టు కాయలు అనేసి నేను తెంపుతున్నానండి. ఈ చెట్టుకు ఒక చిన్న చాలా చాలా ఇది ఉందండి, కథ ఉందండి. ఓకే, సో ఇది దీన్ని రెండు ఒక రెండు నిమిషాలు పట్టవచ్చు అండి దీని గురించి చెప్పడం వల్ల. ఎందుకంటే మీరు ఎవరైనా సరే సాధించాలి అనుకున్న వాళ్ళు, అంటే పట్టుదలతో చేస్తే ఏదన్నా మనం సాధించగలుగుతాం అనే ఒక అనుకునే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ అవుతుందేమో అనేసి నా చిన్న ఆశనండి. ఆ తర్వాత దీని గురించి నేను చెప్తానండి, మీరు సోది అనుకోవద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. అంటే మీరు జాబ్ గురించి కానివ్వండి, చదువు గురించి కానివ్వండి, ఏదైనా వ్యాపారం గురించి, లేదా ఏదైనా ప్రేమ గురించి కానీ ఏదన్నా సరే మీరు బలంగా నమ్మాలి, అది అది కాన్ఫిడెంట్గా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది మనం సాధించాలంటే ఖచ్చితంగా మనం ప్రయత్నం చేయాలి. ఓకే, సో ఇది చెట్టు ఉంది కదండి, ఈ నేను తెంపే చెట్టు మీరు చూశారు కదా, ఆ చెట్టు నేను ఒక దగ్గర దొరికిందండి. ఇదే చెట్టు చాలామంది నాకు చెప్పారండి, చెర్రీ పండ్లు లెక్క ఉంటాయి, చెర్రీ పండ్లు అనేది అంటారు, కానీ అది చెర్రీ పండ్లు కావండి. ఆ చెర్రీ పండ్లలో రెండో రకం ఉంటుంది. ఆ చెట్టు పండ్లు కనుక తింటే మనుషులు చాలా బలంగా ఉంటారండి. అప్పటి పూర్వీకులు మన తాతలు ముత్తాతలు ఆ అడవులలో తిరిగేదండి. ఇప్పుడైతే మన సిటీ ఉంది, అడవులలో మొత్తం శుభ్రం చేసేసి పెద్ద పెద్ద అడవులలో కూడా ఇల్లు కట్టుకొని ఏదో వెంచర్ లెక్క చేసుకొని అమ్ముకుంటున్నారు. కానీ అప్పుడైతే అట్లా కాదండి. అసలు దగ్గర ఊరి అంటే విలేజ్ దగ్గర కూడా చెట్లు అనేది చాలా నైట్ ఉంటే చాలా, రాత్రిపూట అయితే చాలా అంటే చాలా గంభీరంగా భయం వేసేదండి, అలాంటి ఆ సిచ్యువేషన్లో ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా చాలా మనం పది కిలోమీటర్ దాకా తేటగా మనకు కనిపిస్తుంది, అలా చేసేసారన్నమాట. అయితే అప్పట్లో మన తాతలు ముత్తాతలు పక్కాగా అడవులలో తిరిగేదండి. అడవులలో అంటే అడవులలో చెట్లు పొదలు బాగా విలేజ్ ఇది ఆనుకొని ఉండేది. కొంతమంది అయితే అడవులలోనే కొంచెం షాప్ చేసుకుని అందులో చేసుకునేవారు. చాలా మంది ఇప్పటికి కూడా కొన్ని ఆ మధ్య ఈ మధ్య మన పవన్ కళ్యాణ్ గారు ఆ ఏరియాలో తిరుగుతున్న చూసి అటువంటి ఏరియాలో ఉంటాయండి. ఓకే, అయితే మన తాతలు ముత్తాతలు దాన్ని యూజ్ చేసిన పద్ధతి ఈ ఈ చెట్టు గురించి నాకు చాలామంది చెప్పారండి. అయితే నాకు నేను ఈ చెట్టు గురించి వెతికానండి, ఎక్కడైనా దొరికితే బాగుంటుంది, ఎక్కడైనా దొరికితే బాగుంటుంది, తీసుకొచ్చి నాటాలనేసి అనుకుంటే ఒకరోజు ఎక్కడనో నేను ఇలాంటి వీడియో షూట్ చేసేటప్పుడు ఏమో అనుకుంటానండి, వీడియో షూట్ అప్పుడు వీడియో చేస్తున్నానో లేదో తెలి చేస్తున్నా, అప్పుడు చేస్తున్నా, ఖచ్చితంగా చేస్తున్నానండి.
అప్పుడు వీడియో సమయం చేస్తున్న సమయంలో ఈ చెట్టు గురించి నాకు తెలిసింది. ఈ చెట్టు ఎలాగైనా నాటాలనుకుని వీడియో షూట్ చేసేటప్పుడు నాకు ఒక దగ్గర అనేది ఈ చెట్టు అనేది కనిపించింది. దాన్ని తీసుకొచ్చాను. తీసుకొచ్చి మా ఇంటి ముందర నాటాను. మీరు చూస్తున్నది అదే. నా మా ఇంటి ముందర నాటితేనండి దాన్ని మా రోడ్డు కొంచెం మాది చెరువు పక్కన ఇల్లు అండి. అది చెరువు రోడ్డు సాఫ్ చేసేసరికి ఆ చెట్టును అనేది తీసేశారనమాట. అప్పుడే నేను నాటిన ఒక పది పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఆ చెట్టు బతికింది. దాన్ని తీసేశారు, పక్కకు పడేస్తే నాలుగు రోజుల దాకా అది ఎండిపోయింది, అది చచ్చిపోయింది అనుకున్నాను. చిన్న ఆశ అనేది ఉండేది, ఏ ఇంత ఇంతకన్నా కావాల్సి కనుక మనం ఆశపడి తీసుకొచ్చాం కదా, తీసేశారు, నాలుగు రోజులు అయింది, ఒకసారి మళ్ళీ మనం నాటితే బతికితే బతకొచ్చు, లేకపోతే లేదు అని ప్రయత్నం చేద్దామని ఒక ప్రయత్నం చేశానండి. చేసిన తర్వాత ఆ చెట్టు ఒక వారం పది రోజులకండి చిన్న మొలకొచ్చిందండి. మళ్ళీ అంటే అది తీసేసిన నాలుగు రోజులకి మొత్తం ఎండిపోయింది. మళ్ళీ నాటితేనండి డైలీ వాటర్ పోస్తే నీళ్లు పోసానండి ఆ చెట్టుకి, మొలకొచ్చింది. నాకు అబ్బా నిజంగా చాలా మంది పెద్దలు చెప్తూ ఉంటారండి, పెద్దల మాత సద్యనమ్మట అని చెప్తారు కదా, ప్రయత్నం చేసి ఏదన్నా ఉంటుందనేసి అనుకున్నాను. ఇంకో ఇంకొక గండం ఆ చెట్టుకు ఉందండి. అయితే అలా చేసిన చెట్టుకి బతికిందండి మంచిగా హాయిగా. ఇంత అంటే మనకు తీసుకు ఈ చెట్టు ఈ మోతాదును తీసుకొచ్చానండి, ఈ మోతాదును వచ్చిందండి. ఇక మనకు ఆ మధ్యకాలంలో చూశారు కదా, ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఇప్పటిదాకా కూడా కోతులు చూడండి ఎలా ఉన్నాయి. ఆ కోతులు వచ్చేసి ఒకరినొకరిని కొట్టు చాలా గుంపులు గుంపులు కోతులు వచ్చాయి. అవి ఒకరినొకరిని కొట్టుకొని ఆ చెట్టు కొమ్మని తీసేసి వేసే మధ్యంగా ఇరిగిపోయిందండి. అది నేను దగ్గరికి వెళ్ళి షూట్ చేయలేదు ఇంకా, కానీ మధ్యగా ఇరిగిపోయింది. ఏముంది, ఆ పంగని తీసుకొని ఆ పడ పక్కన పడేసింది మధ్యగా ఇరగొట్టి. ఇక నేను అనుకున్నాను ఫలితం లేదనుకుని ఇక నేను ఆశ వదులుకున్నాను. ఏపోయింది ఏం చేద్దాం, మనం ఇంకొక చెట్టు తీసుకొచ్చి నాటుదాం అనేసి అనుకున్నాను. కానీ మళ్ళీ నాకెందుకో కొన్ని మన వీడియోలో చూస్తాం కదండి, చెట్టు దాన్ని నరికేసి మళ్ళీ ఏరే కొమ్మని తీసుకొచ్చి ఇలా కట్టు కడితే మళ్ళీ ఆ చెట్టు బతకడం ఉన్నారు కదా. ఆ వీడియో చూస్తే అరే అలాంటి వాటిగా చేస్తే ఇది ఇరిగిపోయిన దానికి మళ్ళీ మనం మామూలుగా కట్టుకట్టి మనం చేస్తే ఎందుకు బతకదు అనుకొని ఒకసారి ట్రై చేద్దాం అనుకొని ట్రై చేశానండి. హాయిగా బతికిందండి. ఇక దానికి కోతులు ఏదొచ్చినా అది ఇరగకుండా కాపాడితే ఈరోజు ఆ చెట్టు కాయలే. ఇది నేను ఈ ఉదాహరణ ఇంతసేపు నేను సోది చెప్పుకోవచ్చు అనుకోవచ్చు చాలా మంది చూసేవాళ్ళు. ఈ సోది ఎందుకు చెప్పానంటేనండి, ప్రయత్నం మనం చేయాలి, ప్రయత్నం చేయాలి, ఆ ఫలితం అనేది దేవుడు ఖాతాలో వేసేయాలి. అది నేను చెప్పేది. మీరు ఏ సమస్యలోనైనా ఉండొచ్చు, నిజంగా మీకు భారీ సమస్య ఉండొచ్చు, లేదా మామూలు సమస్య ఉండొచ్చు, లేదా అతిగా ఏదైనా సరే చేయాలని ఒక సంకల్పం ఉండొచ్చు. కానీ ఆ సంకల్పం మీరు అనుకుంటే సరిపోదండి, ప్రయత్నంతోనే ప్రారంభించాలి. ప్రయత్నం చేయండి. ఓటమి అనేది సహజంగా వస్తూనే ఉంటాయి. ఓటమి అనేది పెద్ద గుణపాఠం మనకి. ఓటమి వచ్చిందని మనం ఏమనుకోవద్దు. సో అలా ఓడుతూనే ఉండాలి. చాలామంది చిత్రకారులు చూసుకుంటే ఎంతో సార్లు ఓడి ఒక్కసారి గెలిచిన దాఖలు ఉన్నాయి. మీరు ఏ సమస్యలో ఉన్నా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకు మంచి మరిన్ని లాభాలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు నేను ఈ చెట్టు గురించి దాదాపు రెండు మూడు వీడియోలు చేశాను. మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే ప్రయత్నం ఇంకొకసారి చేస్తారేమో, మన సబ్స్క్రైబర్లు మర్చిపోయారేమో, ఒకసారి ప్రయత్నం చేసి మళ్ళీ ఇంకొకసారి చేస్తే ఎవరైనా ప్రయత్నం చెప్ప చెప్పవచ్చు చేయవచ్చు అనే ఒక ఉద్దేశంలో మాత్రమే చేస్తున్నాను. అదేవిధంగా దీంట్లో ఒక మనం ఏదైతే ఈ పండ్లు తింటామో రోజుకొక పది చాలండి. రోజుకొక పది పండ్లు అండి. ఇవి ఇలా ఉంటాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇక ఎర్రగా మామూలుగా ఇందులో గింజలు చూడండి ఎలా ఉంటాయో. ఇగో చూడండి, మీకు కనిపిస్తుందో కనిపి ఈ గింజలు చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఇది ఇందులో చెప్పాలో చెప్పకూడదో కణాల లెక్క ఉంటాయండి. సో ఇది తింటే మన శరీరానికి ఏదైతే ఈ రంగులో ఉంటుందో, మన శరీరంలో ఈ రంగులో ఉంటుందో, ఇందులో చెప్పకూడదండి, ఈ రంగులో ఏదైతే మన శరీరంలో ఉంటుందో దాన్ని ఉత్పత్తి చేస్తుంది బండి బాగా. అంటే మన శరీరంలో ఈ కలర్లో ఉన్న మన శరీరంలో ఏదైతే ఉందో అది తక్కువగా ఉందనుకోండి, ఏది పనిచేయదు, అసలు ఏది పని చేయలేదు. కాలు చేతులు ఊగుతాయండి, కళ్ళు తిరుగుతాయండి, గుండె ఎక్కువగా కొట్టుకుంటుంది, ఆయాసం వస్తుంది, కాళ్ళు తిమ్మురి లాగిపోవడం, ఒకవేళ మనం ఒక పూట భోజనం చేయకుండా ఇలా ఇలా వంకర అయిపోయి చాలా సేపటి తర్వాత ఇలా రావడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులో నేను చెప్పకూడదు కాబట్టి మన ఛానల్ కొంచెం బాగుండదు ఇందులో చెప్పకూడదు. ఈ కలర్లో మన శరీరంలో ఉంటుంది కదా, అందరికీ తెలిసే, అది తక్కువైతే దాన్ని ఇంక్రీజ్ చేస్తుంది అన్నమాట. ముఖ్యంగా ఈ కలర్లో మన శరీరంలో ఏదైతే తక్కువ ఉంటుందో, అసలు ఏదైతే మనం అన్నీ చెప్తున్నానో దీని గురించి అండి, అది దానికైతే ముందు మీరు ఈ కాళ్ళు చేతులు లాగడాలు, గుండె ఆయాసాలు, ఈ అన్ని కళ్ళు తిరగ ఇవైనా కొంచెం లేట్గా మీకు రావచ్చేమో, కానీ ఏదైతే ముఖ్యమైన అసలైన మన అసలు మనుషులమని ఏ ఎందులో అయితే మనం అనుకుంటున్నామో అందులో మాత్రం మెయిన్గా దానికి వచ్చే సపోర్ట్ చేస్తుంది. ఫస్ట్ దానికే ఎసరు పెడుతుంది అన్నమాట. అది ఏ దానికి పనిచేయదు. ఇక యువతలో గుంజుతూ ఉంటారండి, ఇక గుంజుతారు, మేమే అర్థం కాదు, ఈ అన్ని డీటెయిల్స్ చెప్పకూడదు. సో అటువంటి వాటికి చాలా తొందరగా రికవరీ చేసేది ఈ పండ్లు అండి. ఈ చెర్రీ పండ్లు రెండో రకం పండ్లు. ఈ చెర్రీ పండ్లు రోజుకు పది తినండి చాలు. మా ఇంటి దగ్గర ఉంది కదండి, పెద్దోళ్ళు చిన్నోళ్ళు ముసలోళ్ళు అందరూ వచ్చి తినిపోతారండి. పక్షులు మా చెట్టు కింద నా బండి అనేది ఉంటే ఆ బండి ఎక్కి మరీ తెంపుకొని రోజుకి ఇలాంటి తీసుకొని వెళ్ళిపోతారండి. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఇదేం చెట్టురా బాబు, ఏం పండురా ఇవి తింటారా అనేసి అంటారు. ఓకే, సో దీన్ని నేను తినే పద్ధతి చెప్పలేదు, ఇంత ఇంత సోది పెట్టాను, తినే పద్ధతి చెప్పలేదు. మీరు చెప్తాను చూడండి. మీరు అంతకుముందు యూజ్ చేసిన వారైనా సరే, లేదా ఇప్పుడు కొత్తగా యూజ్ చేసేవారైనా సరేనండి, ఒక్క పది రోజులు రోజుకు ఒక పది ఒక పది పండ్లు తినండి చాలు. రోజుకు ఒక పది పండ్లు తినండి, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే. తిన్న తర్వాత మాత్రం కంపల్సరీగా తేనె నాకడం మాత్రం మర్చిపోకండి. ఒక రెండు స్పూన్లైనా తేనె అనేసి కంపల్సరీ తేనె, అదేవిధంగా ఈ పండ్లు ఈ రెండు కలిస్తేనండి మనిషి అనేసి అసలు ఏ దానికైనా వెనకాకి వెనకకి పోడు అన్నమాట, అలా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ ఈ ఒక్క సమస్యకే ఇన్ని అనేసి అనుకోవద్దండి. ఒక్క సమస్యకి అంటే ఇది ఈ పండ్లు అనేసి ఒక ఇరవై మంది ట్రై చేశారనుకోండి, ఒక ఏడు మందికో ఎనిమిది మందికో ఫలితం రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఓకే, ఎందుకంటే అంటే మన శరీరం అనేసి దీనికి దీనికి ఈ ఈ దీనివల్ల మీకు ఆ ప్రాబ్లం అనేది రాదు. ఏదైతే మీకు ముఖ్యమైన సమస్య ఉందో దీనివల్ల పోయేది కాదు అది.
ఒకవేళ మీరు ఈ కాయలు తిన్నారనుకోండి, తిన్న తర్వాత మీకు ఏదైతే అసలు సమస్య ఉందో ఆ సమస్య వెళ్ళిపోయింది అనుకోండి, ఈ కాయల్లో ఏదైతే లభించే గుణాలు ఉన్నాయో అది మీ శరీరంలో లేదు కాబట్టి ఈ పండ్లని మీరు తిన్నారు కాబట్టి అది రికవరీ చేసిందనమాట. అదేవిధంగా ఈ పండ్లని ఏదైతే ముఖ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వారు ఈ పండ్లను తిన్నా కూడా మీ సమస్య అనేది పోలేదనుకోండి, అంటే ఈ పండ్లు మన శరీరానికి ఏదైతే ఇస్తుందో అది మీలో ఉంది, కానీ దానికైతే అడ్డంకి అనేది లేదన్నమాట. కాకపోతే ఏరే సమస్య అనేది ఉంటుంది, దానికి ఏరే సమస్య అనేది ఉంటుంది. అది ఈ పండ్లతో పోయేది కాదనేసి మాత్రం గ్రహించుకోవాలి. ఏ వీడియోలైనా, ఏ పద్ధతి అయినా, ఏ కాయ అయినా, ఏ చెట్టు కాయలైనా, లేదా చెట్టు పసరు కానీ ఏరు కానీ ఏదైనా సరే కొంతమందికి యూజ్ చేస్తే వస్తుంది, కొంతమందికి రాదండి. ఉదాహరణకి మీకు చాలా మందికి తెలిసే ఉంటుందండి, ఈ మన ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక దరిద్రం వచ్చిందండి. అది చాలా మంది అసలు మొత్తం దేశాలు దేశాలే అసలు మొత్తం ఇది చేసుకున్నారన్నమాట. అటువంటి సమయంలో అది చాలా మందికి అది అంటుకుంది. అంటిన వారు కొంతమంది మాత్రం పై లోకానికి వెళ్ళిపోయారు, కొంతమంది రికవరీ అయ్యారు, కొంతమందికి అసలు అది వచ్చి దగ్గరికి కూడా రాలేదు. చూడండి, అది వచ్చి అది వస్తే అందరికీ రావాలి కదా. అంటే మన శరీరానికి కొంతమందికి అది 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 ఏం చేయలేదన్నమాట. అంటే దాన్ని తట్టుకునే శక్తి మన శరీరంలో ఉంది. కొంతమందికి అది వచ్చింది, కానీ అది కొన్ని ఏదైతే మనం మందులు వాడతామో అది అది వాడంగానే అది దాన్ని తరిమి కొట్టే శక్తి అనేది మనలో ఉందన్నమాట. ఇక కొంతమంది ఎంత మందులు వాడినా సరే ఆ మందుల వల్ల కూడా అది ఆ మందుల వల్ల కూడా మన శరీరానికి అది తట్టుకునే శక్తి అనేది లేదు. అది ఎక్కువ ప్రెజర్ ఎక్కువై కథం. అలా మీరు అర్థం చేసుకుంటే బాగుంటుందండి. ఏ చెట్టు గురించి చెప్పినా దేని గురించి చెప్పినా ఇది చేస్తే నాకు రిజల్ట్ రాలేదు, లేదా నువ్వు తిన్నావా, నేనెందుకు తిన్నానండి, నేనేమైనా నాకు సమస్య వస్తే నేను తింటానండి, నాకు ఏ సమస్య లేదు కదా. సమస్య ఉన్నప్పుడు హాయిగా ఉన్నాను. ఒకవేళ మీరు చూసే వాళ్ళకి సమస్య ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ సమస్య వచ్చినప్పుడు దీని గురించి వెతకడం బదులు కంటే వచ్చినప్పుడు చూసుకొని ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా సమస్య అనేది రాకుండా అయితే ఉండదు. వచ్చినప్పుడు మీరు పలాని వీడియోలో చూసామండి, ఇది బాగుంది కదా, ఇది ట్రై చేద్దాం, ఈ సమస్య వెళ్ళిపోద్దా లేదా అనేసి ట్రై చేస్తే సమస్య అది మీకు దాని మీ శరీరానికి అది తగ్గట్టుగా అది అది మీ శరీరంలో అది తక్కువైంది అనుకోండి, ఈ ఏదైతే మీరు తెలుసుకొని తింటారో దాని ద్వారా వెళ్ళిపోవచ్చు. అదే నేను చెప్పేది. అంతేగాని ఇప్పుడు ఏ సమస్య లేకుండా ఇప్పుడే మీరు వాడి బాగా ఇంకా ఇంకా మరిన్ని రెట్టింపు పెంచుకొని నేను చెప్పట్లేను. నేను ఫ్యూచర్లో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు మంచి ఏదైతే మన మైండ్లో అన్నీ తీసుకొని దాంట్లో మనం బతుకుతున్నాం కాబట్టి. ఓకే ఒక ఫ్రెండ్స్, ఈ పండ్లది మీరు తింటే ఒక పది తినండి రోజుకు. పది తింటే దాంతోపాటు తేనె నాకడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మాత్రం, అంటే మీ బీపీ, షుగరు, థైరాయిడ్, గుండె సమస్యలు ఏదైనా ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం మీరు వైద్యుల నిపుణుల సలహా సలహాలు తీసుకొని ఈ గింజలు, ఈ పండ్లు కానివ్వండి, లేదా ఏదైతే మీరు తేనె కానివ్వండి తినడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఏదైనా సమస్య ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా ఇప్పటిదాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వారు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే దాన్ని నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎవరైనా సరే కామెంట్ చేస్తే దానికి నెక్స్ట్ వీడియోలో రివీల్ చేశాను. కొంతమంది కామెంట్ చేశారండి కొన్ని కొన్ని, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియో బ్రహ్మాండంగా ఉంటుంది. సో అందరికీ బాగా యూజ్ అయ్యేది, ఓకేనా? సో మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.